Welcome to Jana News. నేను మీ రచిత.
శంకర్ మ్యాన్ పవర్ సర్వీస్ సంస్థ లోగోను శనివారం వనస్థలిపురంలోని రెడీ టు సర్వ్ వృద్ధాశ్రమంలో నివసిస్తున్న వృద్ధులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సినీ నటుడు సతీష్ సరిపల్లి మాట్లాడుతూ, సమాజ సేవకులు కె శంకర్నాథ్ ఆధ్వర్యంలో నడుస్తున్న శంకర్ మ్యాన్ పవర్ సర్వీస్ లోగోను ఈ వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్యన ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ సంస్థ ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పించాలని సతీష్ అన్నారు. రెడీ టు సర్వ్ సంస్థ నిర్వాహకులు పెద్ది శంకర్ మాట్లాడుతూ, ఈ సంస్థ ద్వారా డ్రైవర్, వాచ్మెన్, వంట మనిషి, హౌస్ కీపింగ్ లాంటి అనేక రంగాల్లో పని కోసం చూస్తున్న నిరుద్యోగులకు, పేద ప్రజలకు ఉపాధి లభిస్తుందని అన్నారు. అనంతరం వృద్ధులకు వారు స్వయంగా భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో ప్రదీప్, శ్రీను, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ సరిపల్లి. శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అని దాని తాలూకా లోగోని ఈవేళ రెడీ టు సర్వ్ ఓల్డేజ్ హోమ్లో పెద్దవాళ్ళ చేతుల మీద లాంచ్ చేయడానికి ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. రెడీ టు సర్వ్ ఈ సేవల గురించి నేను చాలా విన్నాను. ఈవేళ నేను పర్సనల్గా వీళ్ళ ఈ ఓల్డేజ్ హోమ్కి రావడం జరిగింది. చాలా ఆనందం సార్. నిజంగా ఇక్కడ వాతావరణం అది చూసి చాలా ఇది అనిపించింది. పెద్దవాళ్ళని అంటే ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు పెద్దవాళ్ళనే బర్డెన్గా ఫీల్ అవుతున్న జనాలు ఉన్న రోజుల్లో ఇవాళ ఇంతమంది పెద్దవాళ్ళని మీరు పిల్లలు చిన్నపిల్లల్లా చూసుకుంటున్నారు. మీకు నా పాదాభివందనాలు. అలాగే coming to the main subject, Shankar Man Power Services. Shankar గారి గురించి చెప్పాలి అంటే ఇతన్ని నేను ఆల్మోస్ట్ 25 ఇయర్స్ నుంచి, హీజ్ my friend. అతను మోటార్ ఫీల్డ్లో ఉండి అలాగే సర్వీస్ ఇండస్ట్రీ అంటే ఎక్కువ సర్వీస్ ఇండస్ట్రీలోనే ఎక్కువ కాలం ఉన్న వ్యక్తి ఆయన. ఇప్పుడు ఫస్ట్ టైం శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అని మీకు ఇంటికి సెక్యూరిటీ గార్డ్ కావాలన్నా, హౌస్ కీపింగ్ ఇంటికి కావాలన్నా, మీ ఆర్గనైజేషన్ కావాలన్నా ఒక సింగిల్ స్టాప్ సొల్యూషన్గా ఈ శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ ఉండబోతుంది. ఆ పర్సన్ గురించి నాకు పర్సనల్గా తెలుసు. ఒకే ఒక మాటలో చెప్తాను, Shankar is not name, Shankar is going to be a brand. This is for sure. Thank
Free old age వనస్థలిపురంలో శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అనేది లోగో లాంచ్ చేయడం జరిగింది. సో ఈవెంట్స్ అనేది ఎక్కడో మెయిన్ కాన్ఫరెన్స్ హాల్స్లలో అక్కడిక్కడ చేసుకుంటారు. అలా కాకుండా ఈరోజు మా వృద్ధాశ్రమానికి వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం చాలా thank you అన్న. సో ఇలాంటి సర్వీసులు మీరు ఇంకెన్నో చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి మన మధ్యలో ఫుడ్ స్పాన్సర్ చేసి, సో మన వాళ్ళకు గ్రాసరీస్ కానీ ఫ్రూట్స్ కానీ ఇచ్చి, సో వీళ్ళ మధ్యలో చేసుకోవడం నాకు చాలా హ్యాపీ ఉందండి. మా వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you అన్న, నమస్తే.
నేను ఇక్కడ సీనియర్ ఇన్మేట్ని. ఈరోజు శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ వారు మా ఓల్డ్ ఏజ్ హోమ్ నాకు ఇచ్చేసి వారి లోగో, కంపెనీ లోగోని మా చేత ఆరంభింపజేయించారు. వారు మా ఎడల కనబరిచిన ఆదరాభిమానాలకు మాకు చాలా సంతోషం కలిగినది. భగవంతుడు వారికి, వారి సంస్థకు అన్ని విధాల అభివృద్ధి చెందేటట్టు చేయగలరని ప్రార్థిస్తున్నాము. నమస్కారం.